Kadapa స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రం చావు కబురు చల్లగా చెప్పిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు Tulasi Reddy విమర్శించారు. kadapa స్టీల్ ప్లాంట్ అంశం ప్రస్తుతానికి తమ ముందు లేదని కేంద్ర మంత్రి కుమారస్వామి లోక్సభలో చెప్పడం దురదృష్టకరమన్నారు. ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి కావాల్సిన భూమి, నీరు, విద్యుత్ శక్తి, రవాణా సౌకర్యాలు, ముడి సరుకు, సున్నపురాయి, డోలమైట్ అన్ని ఉన్నప్పటికీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి రాష్ట్రంలోని టీడీపీ, వైసీపీ పార్టీలకు చిత్తశుద్ధి లేదన్నారు. అందుకే విభజన జరిగి పదేళ్లైనా నిర్మాణానికి నోచుకోలేదని Tulasi Reddy మండిపడ్డారు.
ఉన్న అల్లు నోట్లో శని ఉంది అన్నట్టుంది kadapa జిల్లాలో, రాయలసీమలో నిరుద్యోగుల పరిస్థితి. రాయలసీమలో ప్రత్యేకించి kadapa జిల్లాలో నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలన్న సదుద్దేశంతో రాష్ట్ర విభజన సందర్భంగా ఆనాడు యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో రాష్ట్ర విభజన చట్టంలో పదమూడవ షెడ్యూల్ ద్వారా kadapa జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ నిర్మించాలని స్పష్టంగా పేర్కొనడం జరిగింది. kadapa జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కావాల్సిన అన్ని హంగులు ఉన్నాయి. కావాల్సినంత భూమి ఉంది, నీరు ఉంది, విద్యుత్ శక్తి ఉంది, రవాణా సౌకర్యాలు ఉన్నాయి, ముడి సరుకు ఉంది. కానీ అన్ని ఉన్నప్పటికీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి రాష్ట్రంలోని టీడీపీ, వైకాపా పార్టీలకు చిత్తశుద్ధి లేని కారణంగా ఇది ఇంతవరకు నిర్మాణానికి నోచుకోలేదు. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు లోక్సభ చెప్పారు, స్టీల్ ప్లాంట్ ఏర్పాటు అనేది ఈ అంశము మా ముందర లేదు అని చెప్పేసి చావు కబురు చల్లగా చెప్పడం.